ఒక అడవిలో కుందేలు మేక స్నేహితులుగా ఉండేవి. అవి రెండు ఒకరోజు ఆహారం కోసం బయటికి వెళ్ళి వస్తుండగా వాటికి దారిలో ఒక ఎలుగుబంటి ఎదురవుతుంది. దాన్ని చూడగానే కుందేలు మేక రెండు భయపడతాయి. అప్పుడు ఎలుగుబంటి,
భయపడకండి మిత్రులారా, నేను మిమ్మల్ని ఏమి చెయ్యను. నేను మీ ఇద్దరిని చాలా రోజులుగా గమనిస్తున్నాను. మీ ఇద్దరు స్నేహం చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. మీరిద్దరూ నన్ను బాగా చూడండి. మన ముగ్గురి రంగు ఇంచుమించు ఒకేలా ఉంది కదా. అందుకే నాకు కూడా మీతో స్నేహం చేయాలని ఉంది. మరి మీరేమంటారు?
మేము శాకాహారం తినే జంతువులం. నువ్వేమో మా జంతువులను వేటాడే క్రూర మృగానివి. నీకు మాకు స్నేహమేమిటి? నీతో మాకు స్నేహమొద్దు ఏమొద్దు. పదమిత్రమా, వెళదాం.
అని మేకతో అంటుంది కుందేలు.
అలా అనకండి మిత్రులారా, నేను మిమ్మల్ని ఏమీ చేయను. అయినా ఈ అడవిలో ఏ జంతువులను వేటాడి చంపినా కఠిన శిక్ష పడుతుందని సింహంరాజు చెప్పాడు కదా. ఇక మిమ్మల్ని నేనేం చేస్తాను చెప్పండి.
అని ఎలుగుబంటి అనేసరికి మేక కుందేలుతో,
మిత్రమా, ఈ ఎలుగుబంటిని చూస్తుంటే చాలా మంచిదానిలాగా అనిపిస్తుంది. మనము దీంతో స్నేహం చేద్దాంలే.
అని అంటుంది.
వద్దు మిత్రమా, ఈ క్రూర మృగాల మాటలు అస్సలు నమ్మొద్దు. వీటితో ఎప్పటికైనా ప్రమాదమే. మనం వెళదాం పద.
అని అంటుంది కుందేలు.
సరే మిత్రమా, నీకంతగా ఈ ఎలుగుబంటి మీద నమ్మకం లేకుంటే నువ్వు దీంతో స్నేహం చేయొద్దులే. నాకు మాత్రం ఇది బాగా నచ్చింది. నువ్వెళ్ళు, నేను కాసేపు ఆగి వస్తాను.
అని మేక అనేసరికి ఇక కుందేలుకు ఏం చేయాలో తెలియక,
సరే, నీ ఇష్టం, నేను వెళ్ళిపోతున్నాను. నువ్వు జాగ్రత్త.
అని కుందేలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటి నుండి మేక ఎలుగుబంటితో తరచూ కలిసి అడవంతా తిరుగుతూ ఉండేది. అది నచ్చని కుందేలు మేకకు దూరంగా ఉండటం మొదలు పెడుతుంది. ఒకరోజు మేక దిగులుగా ఉండటం చూసిన ఎలుగుబంటి,
మిత్రమా, ఏమిటలా దిగులుగా ఉన్నావు?
అని అడుగుతుంది.
ఏమీ లేదు మిత్రమా, నాకు నీతో స్నేహం చేయటం సంతోషంగా ఉన్నా నా స్నేహితురాలు నాతో ఇదివరకట్లాగా ఉండటం లేదని బాధగా ఉంది.
అయ్యో, నువ్వు అలా బాధపడటం నేను చూడలేకపోతున్నాను మిత్రమా. నీకోసం నేను ఒకసారి నీ స్నేహితురాలు కుందేలు దగ్గరికి వెళ్ళి నీతో ఇదివరకట్లాగా ఉండమని చెప్పి ఎలాగైనా ఒప్పించి నీ దగ్గరకు తీసుకువస్తాను.
తర్వాత కుందేలు దగ్గరకు వచ్చేసరికి అది తన స్నేహితురాలికి దూరమైనందుకు బాధపడుతూ ఉండటం చూసిన ఎలుగుబంటి,
ఏమిటి కుందేలు, నీ స్నేహితురాలికి దూరమైనందుకు బాధపడుతున్నావా? కానీ ఆ మేక మాత్రం నాతో కలిసి చాలా సంతోషంగా ఉంటుంది. నిన్ను అసలు తలుచుకోవటమే లేదు.
చూడు ఎలుగుబంటి, నా స్నేహితురాలు ఎలాంటిదో నాకు బాగా తెలుసు. అది అమాయకురాలు కాబట్టి నీ బుట్టలో పడ్డది. కానీ నీ మాయ మాటలు నేను నమ్మను. నా స్నేహితురాలకి ఏదైనా అపాయం తలపెట్టావనుకో, నేను ఊరుకోను.
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కుందేలు. తర్వాత ఎలుగుబంటి మేక దగ్గరకు వచ్చి,
మిత్రమా, నీ స్నేహితురాల కోసం నువ్వు దిగులు పెట్టుకున్నావని చెప్పి నీ దగ్గరికి రమ్మని ఎంత బ్రతిమలాడినా ఆ కుందేలు రాలేదు.
పైగా నాతో చాలా అవమానకరంగా మాట్లాడింది. నన్ను అవమానించినా పర్వాలేదు, కానీ ఆ కుందేలు నీ గురించి కూడా అనరాని మాటలు అన్నది. అదే నాకు బాధగా ఉంది. సరే మిత్రమా, నువ్వు ఇదేమీ మనసులో పెట్టుకోకు. నీకు నేనున్నాను. నీకు రేపు ఒక కొత్త స్నేహితుణ్ణి పరిచయం చేస్తాను. నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాలి.
సరే మిత్రమా, నన్ను అన్ని మాటలన్న నా కుందేలుతో ఇక నేను స్నేహం చెయ్యను. ఇక నుండి నువ్వే నా నిజమైన స్నేహితుడివి
అని అంటుంది మేక. మరుసటి రోజు ఎలుగుబంటి ఒక నక్క దగ్గరకు వచ్చి,
చూడు నక్కబావా, నేను చాలా తెలివిగా పథకం వేసి ఒక మేకను నమ్మించి నాతో స్నేహం చేసేలాగా చేశాను. రేపు దాని చావుకు ముహూర్తం పెట్టాను. నువ్వు కూడా రా, రేపు మనిద్దరం ఆ మేక మాంసంతో పండగ చేసుకుందాం.
అలాగే వెలుగు మామ, నువ్వు పిలవాలే కానీ లొట్టలేసుకుంటూ వస్తాను
అని అంటుంది నక్క. కానీ ఇదంతా దూరం నుండి ఒక దుప్పి చూస్తుంది. అది వెంటనే కుందేలు దగ్గరకు వచ్చి నక్క ఎలుగుబంటి మాట్లాడుకున్నదంతా కుందేలుకు చెబుతుంది.
నా స్నేహితురాలికి ప్రమాదం జరగబోతుందని నాకు చెప్పినందుకు చాలా కృతజ్ఞతలు దుప్పి మామ. నాకు నువ్వు ఇంకొక సహాయం కూడా చేయాలి.
ఏమిటో చెప్పు కుందేలు, తప్పకుండా చేస్తాను అని దుప్పి అనగానే తను ఏం చెయ్యాలో మొత్తం చెబుతుంది కుందేలు. తర్వాత రోజు నా స్నేహితుడిని పరిచయం చేస్తారమ్మని ఎలుగుబంటి మేకను తీసుకుని ఒక చోటుకు వచ్చి నక్కను పరిచయం చేస్తుంది.
మిత్రమా, మీ ఇద్దరినీ చూస్తుంటే నాకు నా స్నేహితురాలు కుందేలు గుర్తుకు వస్తుంది. అది కూడా ఇక్కడికి వస్తే ఎంత బాగుండేదు కదా.
అది నీలాంటి తెలివి తక్కువది కాదు మేక నా మాటలు నమ్మటానికి.
ఏమిటి మిత్రమా అలా మాట్లాడుతున్నావు?
అని అంటుంది మేక.
నేను నీ మిత్రుణ్ణేమిటి తెలివి తక్కువ మేక? నేను ఈ రోజు నీ చావుకు ముహూర్తం పెట్టాను. నా స్నేహితుడితో కలిసి నీ మాంసంతో విందు చేసుకోవటానికి నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను.
అని ఎలుగుబంటి అనేసరికి మేక బిత్తరపోతుంది.
నా స్నేహితురాలి మాట విననందుకు నాకు ఈ శిక్ష పడాల్సిందే
అనుకుంటుంది మేక. కానీ ఈలోపు కుందేలు తన తోటి కుందేళ్లను, దుప్పిలను, మిగతా కొన్ని జంతువులను అన్నింటిని వెంటబెట్టుకొని అక్కడికి వచ్చేసరికి వాటన్నింటినీ చూడగానే ఎలుగుబంటికి నక్కకు చెమటలు పడతాయి. అవన్నీ కలిసి దాడి చేస్తే తమకు చావు తప్పదనుకుని అవి రెండు పరుగులు అంకించుకొని పారిపోతాయి. తర్వాత మేక కుందేలుతో,
నన్ను క్షమించు మిత్రమా, నీ మాటలు విననందుకు నాకు తగిన శాస్తి జరిగింది. నువ్వు గనుక మన తోటి జంతువులను తీసుకురాకుండా ఉంటే ఈ రోజు నేను ఆ ఎలుగుబంటి చేతిలో చచ్చుండేదాన్ని. ఏదైనా మన తాహతకు మించి చేయకూడదని తెలుసుకున్నాను. ఇంకెప్పుడు నిన్ను నీ స్నేహాన్ని వదిలిపెట్టను.
అని అంటుంది మేక. అప్పటి నుండి స్నేహితులిద్దరూ మళ్ళీ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.